వచ్చిన వాళ్ళందరూ మరణించారు అన్న వార్త రావణాసురునికి వెళ్ళింది. వెళ్ళిన తరువాత అప్పుడు బా బాధపడ్డాడు. ఆయన పని ఏమిటంటే తాత్కాలికంగా బాధపడుతూ ఉంటాడు, మళ్ళీ వెంటనే ఎవరినో వెతికి వాళ్ళని పంపిస్తూ ఉంటాడు. అంటే ఎవరూ కూడా ఇక మిగలడానికి వీల్లేదు. ఈ మాట సీతమ్మ ఎప్పుడో చెప్పింది, వధం చామిచ్చితా ఘోరం తయాసౌ పురుషర్షభ అంది. నువ్వు రాముడి చేతిలో ఘోరంగా చచ్చిపోకూడదు అనుకుంటే నన్ను అప్పచెప్పు, ఒకవేళ నన్ను అప్పచెప్పకపోతే నిన్ను ఆయన అంత తేలిగ్గా చంపేస్తాడని అనుకోకు, ఘోరమైన చావు చచ్చిపోతావు. ఎందుకంటే శారీరకంగా చనిపోవడం ఏదో ఒకసారి చచ్చిపోతావు, కానీ చింత పొంది చచ్చిపోవడం అంత చిన్న విషయం కాదు. ఎందుకనంటే చితి మనిషి శరీరాన్ని ఒక్కసారి భగ్గున కాల్చేసి బూదికుప్ప చేసేస్తుంది. చింత అట్లా కాదు, అది ప్రతి క్షణం కాల్చేస్తుంది మనిషిని. చితి కన్నా చింత అత్యంత ప్రమాదకరమైనది. చింత ఈశ్వర చింతనగా మార్చుకోగలిగాడు అనుకోండి, ఆయన అదృష్టవంతుడు. కాబట్టి అంత చింత పొందాలి రావణాసురుడు, అంత బాధపడాలి. పోనీ ఈ బాధకి కారణాలు రెండిటినీ ఆయన బయటికి చెప్పలేడు. అది చింతకి ఉన్నటువంటి పెద్ద విశేషం రావణుడి విషయంలో. ఆయన చింతకి ప్రధాన కారణం సీతమ్మని అపహరించి తేవడం. ఎవ్వరి దగ్గర అది అంగీకరించడు. నేను సీతమ్మని అపహరించి తేకుండా ఉండవలసింది, నేను తప్పు చేశాను, నా కామానికి హద్దు లేదు, ఇంతమంది కాంతలున్నారు, నచాకులీనా నచ హీనరూపా నదక్షిణానానుపచారయుక్త భార్యా భవత్తస్య నహీన సత్వా నచాపి కాంతస్య నకామనీయా అని వాల్మీకి మహర్షి వర్ణించారు. ఇంతమంది కాంతలతో భోగించి ఇంతమంది భార్యలతో సంతోషంగా సుఖంగా ఉన్న నేను ఒక్క సీతమ్మ కోసం పేరాశకి పోకుండా ఉండి ఉంటే నేను బ్రతికుండేవాణ్ణి అని అంగీకరించలేడు. రెండు, ఎంతసేపు మాట్లాడినా రాముడు మానవుడు నన్నేం చేస్తాడు అంటాడు, కానీ మనసులో మాత్రం ఖచ్చితంగా రాముడితో యుద్ధం జరిగినప్పుడు తాను వెళ్ళవలసి వచ్చినప్పుడు తాను మరణిస్తానన్న నమ్మకం క్రమక్రమంగా ఏర్పడుతోంది. ఈ రెండు విషయాల్ని అంగీకరించాడు అనుకోండి, ఆయన రాచపదవి అయిపోయినట్టే. ఎందుకనంటే అవమానం పాలైపోతాడు. అప్పటికే విభీషణుడు ఇదే మాట చెప్పి వెళ్ళిపోయాడు, కుంభకర్ణుడు ఇదే మాట చెప్పాడు, మంత్రి గారు ఇదే మాట చెప్పాడు, అంగదుడు చెప్పాడు, హనుమ చెప్పారు, కైకసి చెప్పింది, మాల్యవంతుడు చెప్పాడు. ఇంతమంది చెప్తే విననిది ఇప్పుడు నాకు బుద్ధొచ్చింది అని అన్నా, రాముడి శక్తి ఏమిటో నాకు ఇప్పుడు తెలిసి వచ్చిందన్నా ఇక ఉపయోగం లేదు.